హలో అందరికీ, welcome back to my channel. విరణ పైన kothli ఎలా స్టిచ్ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. kothli అంటే ఏం లేదండి, అది పాకెట్ లాగా అనమాట, పర్సు లెక్క. అది విరణ పట్టియాకి అటాచ్ చేస్తారు. అది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చాలా క్లియర్గా అయితే చెప్పాను. దీన్ని బయట కొనడం కంటే మనం ఇంట్లోనే స్టిచ్ చేసుకుంటే తక్కువ అమౌంట్లోనే స్టిచ్ చేసేయచ్చు, మనీ కూడా సేవ్ అవుతుంది మనకు. జస్ట్ 2 మెటీరియల్సే ఉండాలి, ఒకటి క్లాత్, ఇంకొకటి ఏమో లేస్ అనమాట. క్లాత్ చెప్పాను కదా మీకు, చాలా వీడియోలో అయితే చెప్పాను. ఖత్తర్ టైప్లో కాటన్ క్లాత్ తీసుకోవాలి. నేను ఇక్కడ రెడ్ కలర్ అయితే యూస్ చేస్తున్నాను, క్లాత్ కలర్ అనేది. మీకు కావాలంటే వేరే కలర్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ రెడ్ కలర్ క్లాత్ తీసుకుంటున్నాను. ఎలా స్టిచ్ చేయాలి అనేది ఇప్పుడు నేను వీడియోలో చెప్తున్నాను. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే, ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకొని దాన్ని డబ్బా షేప్లో కట్ చేసుకోవాలి. అంటే 18 ఇంచెస్తో కట్ చేసుకోవాలి, ఖర్చుతో కలిపి 18 ఇంచెస్ అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, హైట్ విడ్త్ 18 ఇంచెస్ వరకు కట్ చేసుకోవాలి. నేను హైట్ కూడా 18 ఇంచెస్ తీసుకున్నాను, విడ్త్ కూడా 18 ఇంచెసే తీసుకున్నాను ఖర్చుతో కలిపి. ఒకవేళ మీకు పెద్దగా కావాలంటే 20 ఇంచెస్లో కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇక్కడ నాకు 18 ఇంచెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి నేను ఇక్కడ 18 ఇంచెస్లో కట్ చేసుకుంటున్నాను. నేను వెడల్పు 18 ఇంచెస్ ఎందుకు తీసుకుంటున్నానంటే, 18 ఇంచులు తీసుకుంటే దాన్ని హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి. దాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుంటే మనకు 9 ఇంచులు అనేది వస్తుంది. హైట్ ఏమో మనము 3 స్టెప్స్లో మడత పెడతాము. అలా 3 స్టెప్స్లో మడత పెడితే ఒక్కొక్కటి 6 ఇంచెస్లో వస్తుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి అలా. ఆ తర్వాత పైన వైపు మనం సమోసా టైప్ డిజైన్ వేస్తున్నాం కాబట్టి ఇప్పుడు నేను పైన సైడ్ మార్క్ వేసుకున్నాను కదా, అది ఎగ్జాక్ట్లీ మిడిల్లో తీసుకొని అటు 4.5 ఇంచెస్ ఇటు 4.5 ఇంచెస్ అంటే 4.5 ఇంచెస్లో తీసుకొని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో ఎలా అయితే డ్రా చేస్తున్నానో అలా డ్రా చేసుకోండి. ఎగ్జాక్ట్లీ మిడిల్లో చేసుకుంటే మనకు పాకెట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను హైట్ అనేది 6 ఇంచెస్లో తీసుకున్నాను, అంటే 6 ఇంచెస్ అనమాట. ఇంతకుముందు చెప్పాను కదా మీకు, మనం హైట్ని 3 విధాలుగా మడత పెడతామని. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. అలా కట్ చేసుకున్న తర్వాత దానిపైన మనం డబల్ లేయర్ లాగా చేసుకుంటున్నాం కాబట్టి దానిపైన స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో కార్నర్కి అలా స్టిచ్ చేసుకొని దాన్ని రివర్స్ చేసుకోవాలి. నేను పాకెట్ని డబల్ లేయర్ లాగా స్టిచ్ చేస్తున్నాను, అంటే రెండు క్లాత్ కలిపి ఒకటేలాగా స్టిచ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు క్లాత్ ఎక్కువ లేదనుకోండి, లైనింగ్కి ఏ క్లాత్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను అదే క్లాత్ యూస్ చేసి స్టిచ్ చేస్తున్నాను.
నేను వీడియోలో ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో అలాగే స్టిచ్ చేసుకోండి. అలా కార్నర్స్ మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత కింద వైపు అలాగే వదిలేయాలి స్టిచ్ చేయకుండా, ఎందుకంటే అది రివర్స్ చేయడానికి మనం స్టిచ్చింగ్ చేసింది కనిపించకూడదు. అందుకే ఇక్కడ నేను కింద సైడ్ స్టిచ్ చేయకుండా ఓన్లీ పైన వైపు కార్నర్కి స్టిచ్ చేసేసాను. ఇప్పుడు కింద వైపు స్టిచ్ చేసుకోండి, అంటే లోపలికి క్లాత్ మడిచి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా లోపలికి మడత పెట్టి స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకు స్టిచ్చింగ్ అనేది కనిపించకుండా, క్లాత్ అవుట్లైన్ కనిపించకుండా ఉంటుంది. అప్పుడే పాకెట్ అనేది నీట్గా ఫినిషింగ్ వస్తుంది. మేము దీన్ని kothli అంటాము. ఇప్పుడు మీకు అర్థం అవ్వడానికి పాకెట్ అని చెప్తున్నాను. ఇక్కడ నేను మొత్తం స్టిచ్ చేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఆ తర్వాత ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను కదా, దాన్ని 3 లేయర్లుగా ఫోల్డ్ చేసుకోవాలని. ఇప్పుడు నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే ఫోల్డ్ చేసుకోండి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అదే ప్రాసెస్ ఫాలో అయితే మనకు విరణాకి kothli అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఆ తర్వాత నేను ఇక్కడ ఈ లేస్ అనేది తీసుకుంటున్నాను. బయట మార్కెట్లో దొరుకుతుంది ఈ లేస్. ఒకవేళ మీ దగ్గర ఈ లేస్ లేకపోతే మనము బ్లౌజ్కి కానీ దేనికైనా వేస్తాం కదా నార్మల్ లేస్, అదైనా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ లేస్ ఉంటే అది వేసుకోండి. నా దగ్గర అయితే ఈ లేస్ ఉంది కాబట్టి ఈ లేస్ వేసుకుంటున్నాను. చాలా వరకు విరణా పట్టియాకి ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుంది ఏంటంటే బ్లౌజ్కి వేస్తాం కదా మనం లేస్, ఆ లేసే వేస్తున్నారు. నేను వీడియోలో చూపించినట్లు లేస్ అనేది స్టిచ్ చేసుకోండి. లేస్ అనేది కింద బాక్స్ టైప్లో ఉంది కదా, అంటే స్క్వేర్ షేప్లో, అక్కడ మొత్తం 4 సైడ్స్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను రెడీ చేసేసాను, నేను మొత్తం లేస్ వేసేసాను అనమాట ఇక్కడ. అలా నేను 2 పాకెట్స్ వరకు రెడీ చేసుకున్నాను, అంటే 2 kothli. మీకు విరణా పట్టి పైన ఈ పాకెట్ని ఎలా అటాచ్ చేస్తారో అనేది వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను 2 పాకెట్స్ అయితే రెడీ చేసుకున్నాను, అంటే 2 కోత్లీలు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా అలాగే స్టిచ్ చేసుకోండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బంజారాకి సంబంధించిన ఏ వీడియో కావాలన్నా కామెంట్ చేయండి. Thank you for watching.